Hello friends, welcome to my channel. Good morning అండి అందరికీ. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట, కంటిన్యూయేషన్. మీరు నిన్నటి వ్లాగ్లో, నిన్నటి వీడియోలో వచ్చేసి మేము బైక్ కొనడానికి వెళ్తున్నామని చెప్పాను కదా, బైక్ అయితే బుక్ చేసుకున్నామని చెప్పాను కదా, స్కూటీ. సో ఈరోజు వచ్చేసి స్కూటీ తీసుకొని డైరెక్ట్గా గుడికి వెళ్ళి పూజ అయితే చేయించుకోవాలని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో నేను ఈరోజు అయితే లీవ్ పెట్టుకున్నాను, డ్యూటీకి కూడా వెళ్ళలేదనమాట. సో మార్నింగ్ అయితే కొంచెం లేట్గా నిదానంగా లేసాను అనమాట. Near by seven thirty seven seven thirty ఆ టైంలో అయితే లేసాను. లేవ లేయంగానే మంచిగా వచ్చి ఒకసారి మొక్కల్ని చూద్దామని చెప్పేసి బయట ఒకసారి మొక్కల్ని చూడడానికి బయట అయితే వచ్చేసాను అనమాట. మందారం చెట్టుకి ఎందుకో పురుగు వచ్చేసిందండి. నిన్న లేకుండే, ఈరోజు మార్నింగ్ వచ్చి చూడంగానే మొక్కలంతా మొక్కంతా పురుగు వచ్చేసింది అనమాట. ఏ పురుగు ఎలా పోతుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కింద కామెంట్స్లో చెప్పరా, ఈ పురుగు ఎలా పోవాలో, ఏం చేస్తే పోతుందో చెప్తారా ఎవరికైనా తెలిస్తే. సో మొక్కలైతే మంచిగా ఈ మధ్య వానలు బాగా పడ్డాయి కదా, మాకు ఇక్కడ వానలు బాగా పడ్డాయి అన్నమాట. సో మొక్కలన్నీ బాగా అయితే వచ్చాయన్నమాట, మొక్కలైతే బాగా పెరిగాయి. ఏదేమైనా మొక్కలకి మంచిగా ఎండ వాన పడితేనే మొక్కలు అనేది బాగా పెరుగుతాయండి. ఇదైతే మల్లెపూలు అయితే మంచిగా మల్లె మొక్కలు కూడా వచ్చాయన్నమాట. ఇట్లా మొక్కల దగ్గరికి రాగానే మంచి వాసన అయితే వస్తుందండి మా మల్లె చెట్టు నుంచి. మల్లెపూల వాసన చాలా బాగుందన్నమాట. స్మెల్ వచ్చిన ఒకటి రెండు పూలైనా స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఇంకా నేనైతే అట్లా మొక్కల్ని చూసేసి మంచిగా ఫ్రెష్ ఎయిర్ తీసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఉప్మా చేసేసాను. ఇంకొక పక్క వచ్చేసి జావ చేద్దామనేసి ఇంకో పక్క రాగి జావ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. సో రాగి జావ అండ్ ఉప్మా రెడీ అయిపోయింది. ఈలోగా మా ఇంట్లో మా పిల్లల్ని అందరినీ రెడీ అయిపోయి ఫ్రెష్ అప్ అయ్యమని చెప్తున్నాను. మా హస్బెండ్ వచ్చేసి ఫాస్ట్గా రెడీ అయిపోయి దీపం పెట్టేసేయమని చెప్పాను. నేను ఇంట్లో ఇంకా మిగిలిన పనులన్నీ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఆనపకాయలు నిన్ననే ఒలిచి పెట్టుకున్నాం కాబట్టి మనకు టైం అయితే సేవ్ అవుతుందని చెప్పేసి ఒలిచి పెట్టుకున్నాం కదా నిన్ననే. సో మార్నింగ్ ఇంకా ఇప్పుడు లేవంగానే టిఫిన్ రాగి జావా అది అయిపోయిన వెంటనే అనప గింజల కర్రీ అయితే చేసేసాను అనమాట. తర్వాత వచ్చేసి టిఫిన్ కోసం వచ్చేసి నేను అలాగే ఇడ్లీకి అండ్ దోశకి బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. At the same time afternoon లంచ్లోకి బియ్యం కూడా కడిగి పెట్టేశాను అనమాట. సో కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. అనప గింజల కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అన్నము చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట ఈ అనప గింజల కర్రీ. సో కర్రీ అయితే రెడీ చేసేసాను అనమాట.
ఇంకా మా పాపకైతే జడ వేసేస్తున్నాను. ఫాస్ట్గా జడ వేసేసి రెడీ అయిపోవాలని చెప్పి టైము అక్కడికే నైన్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో ఫాస్ట్గా రెడీ అయిపోదామని చెప్పేసి మా పిల్లలైతే రెడీ అయిపోయారనమాట. ఇద్దరు స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయారు ఇద్దరు. ఇంకా మా పాపకి మంచిగా జడ అయితే వేసేస్తున్నాను. ఇంకా యాక్చువల్ ర్యాపిడో బుక్ చేసుకొని ఆటోలో అయితే వెళ్దామని అనుకున్నాము, ఇంట్లో ఉండే బండిలో కాకుండా. మళ్ళీ ఆ బండిని కూడా ఇంటికి తీసుకురావాలి కదా. సో నేనైతే వీళ్ళందరూ అయితే రెడీ అయిపోయారనమాట. నేను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. నా ఈ కంప జుట్టును దువ్వేసరికి సరిపోతుందండి. నా హెయిర్ ఎందుకు ఎప్పుడు ఫ్రిజీగా అట్లా ఉంటుంది. ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఊడిపోతుంది అనమాట. నాకు నెక్ పెయిన్ వల్లే సగం అంతా హెయిర్ ఫాల్ అయ్యింది. సో ఓకే, ఎట్లనో త్వరగా అయితే ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చేసి ర్యాపిడో అయితే బుక్ చేసేసారు, త్వరగా వెళ్దామని చెప్పేసి. ఆటో అయితే వచ్చేసిందనమాట ఇంటి దగ్గరికి. సో ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. బయటికి రాగానే వాన అయితే పడుతుంది. అంటే పెద్దగా ఏం పడట్లేదు, చిన్న చిన్నగా తుంపర అయితే పడుతుందనమాట. వాన మంచిగా బాగా క్లైమేట్ చల్లగా బాగుందనమాట. వాన కూడా లైట్గా చినుకులు పడుతున్నాయి. ఈలోగా ఇంకా ఆటో అయితే రాలేదని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. మా పాప అయితే ఆడుకుంటుంది. ఈ ఈ బైక్ ఈ బండి ఉంది కదా, ఈ బండి అయితే ఇచ్చేయొద్దని మా బాబు అయితే చెప్తున్నాడు. ఎవరికి వద్దు, నాకు కావాలి, నేను నేర్చుకుంటాను ఆ బండిలోనే అని చెప్పి అని అన్నాడు. యాక్చువల్గా ఆ బైక్ తీసుకొనేసి నియర్ బై ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే అవుతుందనమాట. సో చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాము. చాలా రోజులు వచ్చిందనమాట ఆ బైక్, ఏ ప్రాబ్లం లేకుండా. కాకపోతే ఈ మధ్య ఎక్కువగా ఏమంటే ఆగిపోతూ అట్లా కొంచెం ప్రాబ్లం ఇస్తుందనమాట, అది ట్రబుల్ ఇస్తుంది. సో డ్యూటీకి పోయేటప్పుడు టైం అయిపోద్ది కదా, మాకు టైం సేవ్ అవ్వడం కష్టం అవుతుందని చెప్పేసి ఇంకా పర్చేస్ చేయాలనేసి అనుకున్నాం అనమాట. సో ఆటో అయితే మేమైతే ఎక్కేసాము. మేమున్న ఏరియాలో మా రోడ్డు అయితే ఏం బాగలేదండి. కుదుపులకి మా పిల్లలు అయితే నవ్వుతున్నారు. మా పాపకి తగిలిందని చెప్పి ఏడుస్తుంది ఆ పిల్ల. ఇంకా సో ఆటోలో అయితే మంచిగా అయితే బయలుదేరేసామన్నమాట. టీవీఎస్ షోరూమ్కి అయితే వెళ్తున్నాము. టీవీఎస్ షోరూంలో జూపిటర్ బైక్ అయితే తీసుకున్నామండి. జూపిటర్ వన్ ట్వంటీ ఫైవ్ అంట, అదైతే తీసుకున్నాడు.
చూడాలి ఇంకా అది ఎలా ఉంటుందో అయితే చూడాలన్నమాట. సో మేమైతే నియర్ బై దగ్గరగా అయితే వచ్చేసామన్నమాట షోరూమ్ దగ్గరికి. యాక్చువల్గా షోరూంలో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అంతగా కుదరలేదనమాట నాకు మొత్తం. ఇంకా షోరూమ్కి అయితే వచ్చేసాము. మా బైక్ నిన్న ఆ పైన గోడౌన్ నుంచి కిందికి తీసుకొచ్చాం కదా, కిందికి తీసుకొచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవన్నీ ఉంటే అవన్నీ వేస్తున్నారనమాట. సో మేము ఇక్కడైతే రిమైనింగ్ ఫార్మాలిటీస్ అన్నీ అయితే కంప్లీట్ చేసాము. మేమైతే ఆ బైక్ తీసుకున్నందుకు మాకు ఫ్రీగా ఇచ్చారనమాట. పైన బాక్స్ ఏదో తెలీదు, కిందిది ఏదో దోసపైన ఏమో ఇచ్చినారు. సో ఇక్కడైతే మా బైక్ అయితే ఇదండి, ఇది తీసుకున్నాము. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అంటే పైన మిర్రర్స్, పైన సీట్ కవర్ ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఆ ఫిట్టింగ్స్ అన్నీ వేసి మంచిగా నీట్గా రెడీ చేసి ఇచ్చారనమాట. రెడీ చేసి ఇచ్చి చూపిస్తున్నారు ఇది ఇట్లా అని దాని గురించి చెప్తున్నారనమాట వాళ్ళు. ఓకే, పెట్రోల్ అయితే పోస్తున్నారు, కొంచెం పెట్రోల్ వేసిస్తారు కదా మనకి, అలా కొంచెం పెట్రోల్ అయితే వేసిచ్చి దాని గురించి చెప్తున్నారనమాట. మాకైతే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి నిజంగా టీవీఎస్ షోరూంలో అయితే. ఇట్లా మాకైతే బైక్ ప్లస్ కీ ఒకటి ఇస్తున్నట్టుగా మాకైతే హ్యాండ్ ఓవర్ చేసేసారనమాట బైక్ని. సో ఇంకా బైక్ తీసుకొని మేమైతే బై అవన్నీ చెప్తున్నారు వాళ్ళు, ఇంకా కొన్ని ఇలా చేయండి ఇలా చేయండి అని వాళ్ళు కొంచెం చెప్పిస్తున్నారు. తీసుకొని మేమైతే బయటకు వచ్చేసామన్నమాట. అక్కడ వాళ్ళే కొంచెం ఎయిర్ అవన్నీ చెకప్ చేసి ఎయిర్ పట్టించేసి మాకు ఇచ్చేసారనమాట. మేము వచ్చేసి డైరెక్ట్ బండి అయితే నేను ఎక్కలేదు, ఫస్ట్ పూజ చేయాలి తర్వాత నేను బైక్ ఎక్కుతానని చెప్పేసి మేమైతే షోరూమ్ దగ్గరనే ఆటో ఎక్కేసామన్నమాట. నేను మా పిల్లలు, మా హస్బెండ్ వచ్చేసి బైక్ నేను గుడి దగ్గరికి తీసుకొస్తాను మీరు వెళ్ళండి అని చెప్పారనమాట. సో మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో అందరం గుడి దగ్గర అయితే కలుసుకున్నాం అనమాట. మళ్ళా కనుక విజయదుర్గాదేవి గుడి అనమాట. ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకున్నాం, ఫస్ట్ దర్శనం చేసుకున్నాం. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందనమాట. నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, ఇక్కడైతే హోమాలు అన్నీ చాలా బాగా చేస్తున్నారు. హోమం చేస్తూ ఆ మంత్రాలు చదువుతూ చాలా మంచిగా అనిపించింది టెంపుల్లో. దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగిందనమాట. తర్వాత బండికి పూజ చేయించాలంటే ఒక టోకెన్ అయితే తీసుకోవాలన్నమాట. బైక్ పూజ టోకెన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. తర్వాత బండికి కావాల్సిన వస్తువులు, సామాన్లు అవన్నీ పూజ సామాన్ మొత్తం వచ్చేసి అక్కడే లోపలే ఉంటుందన్నమాట, టెంపుల్ లోపల. సో పూజ సామాన్లు అదంతా వచ్చేసి వన్ ఫిఫ్టీ అనుకుంటా, హండ్రెడ్ వన్ ఫిఫ్టీనో ఎంతనో తీసుకున్నారండి. దాంట్లోని నిమ్మకాయలు అవంతా సెట్ వస్తుంది. పూలమాల అయితే మేమే తీసుకున్నాం అనమాట. మాకన్నా ముందు వేరే వాళ్ళవి మూడు బండ్లు ఒక ఆటో అయితే ఉన్నిందనమాట. ఫస్ట్ వాటికైతే వచ్చి ఆయన స్వామి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఫస్ట్ వాటికైతే పూజ చేసేసారనమాట. తర్వాత చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. తర్వాత అంటే చాలా బండ్లు ఉన్నాయండి. చాలామంది ఈ దసరా నవరాత్రుల్లో, దసరా ఆఫర్స్లో చాలామంది చాలా బైక్స్, చాలా వెహికల్స్ అయితే పర్చేస్ చేశారనమాట. నిజంగా అది జిఎస్టీ ఒకటి తగ్గడము ప్లస్ దసరా ఆఫర్స్ అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి చాలామంది చాలా రకాల మోడల్స్ అయితే పర్చేస్ చేశారు. మేము షోరూమ్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది క్రౌడ్ ఉండే అనమాట. ముందు రోజు ఫ్రైడే రోజు ఇక్కడ మా పూజకై మా బైక్ బండికైతే ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు మొత్తం అన్నీ రెడీ చేసి తర్వాత వాళ్ళని అయ్యో అయ్యోర్ని అయితే పిలుస్తారనమాట. పూజారిని అయితే పిలుస్తారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి పూజ అయితే చేస్తారనమాట. సో ఇక్కడ మావి బై బైకులు మూడు, వెనక కారు ఒకటి ఉందన్నమాట. కారు కూడా వేరే వాళ్ళు పర్చేస్ చేశారు. ఆ కారుకి అన్నిటికీ పూజ అయితే ఒకటేసారి చేసేస్తారనమాట. ఇంకా ఇక్కడ మూడే కనిపిస్తున్నాయి. ఈ పక్క ఇంకా వేరే బైక్లు అయితే ఉన్నాయండి. రాయల్ ఎన్ఫీల్డ్, ఇంకొకరు వేరే బైక్, చాలామంది బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. పూజ కూడా చాలా బాగా జరిగింది. మేము తీసుకున్న బైక్ అయితే ఇది ఇది జూపిటర్ అండి. టీవీఎస్లో జూపిటర్ అనమాట మాది బ్లూ బైక్. ఇట్లా ఇంకా అర్చన చేశారనమాట. గోత్రం అవన్నీ అడిగి మంచిగా పూజ అయితే చేశారనమాట. అయితే కొంచెం టైం అయితే చాలా సేపు పట్టిందండి. నియర్ బై మా బండికి పూజ వచ్చేసి మేము లెవెన్ లెవెన్ థర్టీకి అంతా టెంపుల్ దగ్గరికి వస్తే మాకు వన్ వన్ థర్టీకి అలా మాకైతే బై బండికైతే పూజ అయితే చేశారనమాట. ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారండి పూజ చేపించుకునేదానికి బండ్లకి. కానీ చాలా నిజంగా ఈ దసరాకైతే చాలా బైక్స్ అయితే మూవ్ మూవ్ అయ్యాయని నాకైతే అర్థమైంది. రకరకాల బైక్స్ అండి, ఎవరికి నచ్చినది వాళ్ళు ఎంత హ్యాపీగా తీసుకున్నారో అనిపించింది నిజంగా అందరూ. ఒక్క బైక్స్ అనే కాదు, ఈ దసరా ఫెస్టివల్కి చాలా ఆఫర్స్ అనేవి ఇస్తారు కదా, హోమ్ అప్లయన్స్ కానీ వెహికల్స్ కానీ ఇట్లా. నిజంగా ఎవరికి నచ్చిన ప్రోడక్ట్ వాళ్ళు ఎంత సంతోషంగా తీసుకుంటారో అని అనిపించింది. అంత హ్యాపీగా తీసుకుంటారు. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, కొత్త ప్రోడక్ట్ కదా, చాలా జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని నేనైతే అందరినీ అనుకు కోరుకుంటున్నానండి. ఇక్కడైతే ఇంకా పూజ అయితే చేపిస్తున్నారు. అయ్యో ఆయన పూజారి గారు మంత్రాలు అయితే చదువుతూ ఉన్నారనమాట. చదువుతూ బండి కీస్ అయితే పైన పెట్టి ఇట్లా కుంకుమ వేస్తూ చేయండి అని చెప్పి చెప్పారనమాట. మాకు పూజ కిట్లోనే వచ్చేసి ఐదు నిమ్మకాయలు, కర్పూరము, అగరబత్తి, ఇవన్నీ ఇస్తారనమాట. పూలమాల మేము సపరేట్గా అక్కడ బయట తీసుకున్నాం అనమాట. ఇంకా దాంట్లో ఏదో ఒకటి కమ్మి లాంటిది ఇచ్చారనమాట. ఆ కమ్మికి ఏవో పూసలు ఏవో ఉన్నాయి, అవి ఏంటివో నాకైతే తెలియదు నిజంగానే. దానికే నిమ్మకాయలు ఇవన్నీ గుచ్చి మూడు నిమ్మకాయలు గుచ్చి బండికైతే కట్టారనమాట. మిగిలిన రెండు నిమ్మకాయలు వచ్చేసి ముందర బండికి ముందర చక్రంలో ఒకటి, వెనక చక్రంలో ఒకటి పెట్టారనమాట. మొత్తం ఇట్లా తిప్పేసి టెంకాయ కొట్టండి అని చెప్పేసి టెంకాయ కొట్టిపిచ్చేసారనమాట. తర్వాత ఇంకా దండం పెట్టేసుకొని అది వచ్చేసి దేవుడిది అది ఏదో దా అది అది కట్టి కట్టేశారనమాట. అది కట్టేసిన తర్వాత ఇంక మా పిల్లలకైతే ఆకలేస్తుందని మా పక్క అంటున్నారనమాట. వీళ్ళకైతే ఇంకా ఓపిక లేదు మా పిల్లలకి నిజంగా. ఇంకా టూ అయిపోయిందండి పాపము, ఆకలి ఆకలేస్తుందని ఒక పక్క మా పాప అయితే అస్సలు ఉండలేకపోయింది. ఇంకా అలా నిమ్మకాయల్ని తొక్కిచ్చేసి బండి స్టార్ట్ చేసుకొని ఎవరి బైక్లు వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారనమాట. చాలా బాగా జరిగింది, అందరి బండ్లకి మంచిగా పూజ జరిగిందండి. అందరివి బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇలా మా బైక్ అయితే ఈ పూజ అయితే ఇలా జరిగిందనమాట. ముందు రోజే మనం వెళ్ళి ప్రాసెస్ అదంతా చేసుకున్నాం కాబట్టి మాకు ఆ టైం కొంచెం సేవ్ అయిందనమాట. నియర్ బై అక్కడ ఫార్మాలిటీస్, ఎందుకంటే మంత్లీ ఈఎంఐలో కట్టి తీసుకునేది కాబట్టి ముందు రోజు మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేదానికి, మనకు నచ్చిన కలర్ బుక్ చేసుకునేదానికి, మనకి ఇష్టమైన దాన్ని తీసుకునేదానికి, ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేదానికి one and half hour time అయితే పట్టిందనమాట. సో మాకు నెక్స్ట్ డే వచ్చి మేము తీసుకుంటాము, అవన్నీ రెడీ చేసి చేసి పెట్టండి అంటే, సో మాకైతే టైం అక్కడైతే అలా సేవ్ అయిందనమాట. సో పూజ అయిపోయినాక మేమైతే ఇంటికి వచ్చేసాము. మా పిల్లలు ఫుల్ అలసిపోయారు. మా వాడైతే నేను డ్రైవ్ చేస్తాను, నేను డ్రైవ్ చేస్తానని చెప్పి ఆయన చేత ఒక నాలుగు నాలుగు అడుగులట్ట వేయించాడు మా హస్బెండ్. మా వాడైతే ఇంకా ఇవ్వచ్చు కదా నాకు అని చెప్పి ఇంకా కొంచెం డ్రైవ్ చేస్తానని అని చెప్తున్నాడు. ఇంకా లేదు, కొంచెం పెద్ద అయ్యాకైతే ఇస్తాను నీకు బైక్ అని చెప్పి అని అన్నారనమాట. సో ఇది మా మా మేము పర్చేస్ చేసిన బండి అయింది. దీని గురించి రివ్యూ అయితే నేను మీకు మళ్ళీ ఇస్తాను. మాకు ఫ్రీగా ఇచ్చారు కదా, నేను ఫస్ట్ ఈ బాక్స్ చూసి ఏదన్నా డైరీ ఏదన్నా ఉంటుందిలే అని నేను అనుకున్నానండి. బట్ కానీ దీంట్లో అయితే చాక్లెట్స్ ఉన్నాయి. నిజంగా షాక్ అయ్యాము, ఎవరికి తెలియలేదు దానిపైన దాంట్లో చాక్లెట్స్ ఉంటాయని తెలియదు మాకు, ఎవరికి తెలీదు. ఎక్కడే కానీ చాక్లెట్ సింబల్ అనేది కూడా ఎక్కడా వేయలేదనమాట. సో అది ఓపెన్ చేసి చూస్తే లోపల చాక్లెట్స్ ఉన్నాయి. మా పిల్లలైతే సర్ప్రైజ్ ఫీల్ అయిపోయారనమాట. ఇద్దరు నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి ఇద్దరు వచ్చారు. నేనైతే ఒక చాక్లెట్ అయితే ఓపెన్ చేసి తినేసాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
నాకైతే రిసీవింగ్ కానీ వాళ్ళు మనకి హ్యా బైక్ హ్యాండ్ ఓవర్ చేయడం వరకైతేనేమి మనకు చాలా మంచిగా చేశారండి షోరూంలో అయితే. నిజంగా నాకైతే బాగా నచ్చిందనమాట వాళ్ళ రిసీవింగ్ అదంతా. సో చాక్లెట్ తినేసి ఆ తర్వాత ఇంకొకటి దోశ పెనం అని చెప్పాను కదా, ఇంకొకటి అయితే దోశ పెనం అయితే ఇదనమాట. సో ఓకే అండి, ఇది ఇంతే అనమాట. మా బండి గురించి మళ్ళీ రివ్యూ అయితే మీకు ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.